Welcome to NR news. Srikalahasti ప్రాంతంలో వినాయక చవితి పండగ నిమజ్జనం చేయుటకు పోలీస్ పర్మిషన్ ప్రతి వార్డు నుంచి, ప్రతి గ్రామం నుంచి తీసుకోవాలని DSP Narasimhamurthy 1వ పట్టణ సి గోపి తెలియజేశారు. వినాయక చవితి విగ్రహాలను నిమజ్జనం చేయు సమయంలో నో డీజేలు, నో క్రాకర్స్ అంటూ తెలియజేశారు.
శాఖ తరఫున మా గౌరవనీయులైన రాజశ్రీ హర్షవర్ధన్ రాజు గారి ఆదేశాల మేరకు, ఉత్తర్వుల మేరకు ప్రతి కార్యక్రమం కూడా చాలా ప్రశాంతంగా, చాలా చక్కగా జరుపుకోవాలనే ఉద్దేశంతో కొంత అవగాహన కల్పించడానికి కోసమని కొన్ని సూచనలు చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా గమనించవలసింది ఏమంటే 30 పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉంది. కాళహస్తి పట్టణంలో, మండలాల్లో 30 పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ ఉంది. ఈ యాక్ట్ ఏం చెప్తుందంటే, నువ్వు ఏదైనా కార్యక్రమం చేసుకో, ఎవరు కూడా అడ్డగించరు, అడ్డంకులు కల్పించరు. బట్ ప్రియర్ ఇంటిమేషన్ ఉండాలి పోలీస్ డిపార్ట్మెంట్కి. సార్, ఈ కార్యక్రమం మా ఏరియాలో చేసుకుంటున్నాము, ఇంతమంది ఇన్ని గంటలకు ఇక్కడ పర్మిషన్ ఇవ్వనంటే ఖచ్చితంగా మేము అనుమతించడం జరుగుతుంది. కొన్ని కండిషన్లు అనేది అప్లై చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా గమనించాలి. అంతకంటే ముఖ్యంగా మనకు రాబోయే వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ కూడా హ్యాపీగా పండుగ చేసుకోవాలి, అందరూ దేవుడు ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో కొన్ని సూచనలు చేస్తున్నాం. ఏమంటే, దయ ఉంచి ఎక్కడెక్కడ మీరు వినాయక విగ్రహాలు పెట్టుకోవడము, నిమజ్జనం చేసుకోవాలనుకుంటున్నారో అనుమతి తీసుకోవాలి. విగ్రహాలు పెట్టుకోవడానికి, నిమజ్జనం చేసుకునే చోట ఎక్కడి నుంచి ఎక్కడ దాకా, ఎక్కడ బయలుదేరుతారు, ఎక్కడ ముగిస్తారు అనే అన్ని వివరాలు తెలియజేసి పర్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. పర్మిషన్ ఇవ్వడానికి కూడా మేము అన్ని ప్రభుత్వ శాఖలతో కలిసి ఒక సమావేశం పెట్టుకొని సింగిల్ విండో సిస్టమ్, అంటే ప్రతి ఒక్కరూ పోలీస్ స్టేషన్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి, ఫైర్ ఆఫీస్కి తిరగకుండా ఒక చోటనే పర్మిషన్లు, అప్లికేషన్ ఇవ్వడము, పర్మిషన్ ఇవ్వడము, ప్రజలకు సౌకర్యవంతంగా ఒక సింగిల్ విండో సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఏరియాలో పండుగ చేసుకునే ముందు, విగ్రహం పెట్టుకునే ముందు పోలీసుల యొక్క అనుమతి తీసుకోవాలి. నెంబర్ 1. మండపం దగ్గర చాలామంది నిర్లక్ష్యంగా ఉంటారు. షార్ట్ సర్క్యూట్, తర్వాత విగ్రహాలు పడిపోవడాలు, రకరకాల కొన్ని కొన్ని సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ ఎవరైతే ఉత్సవ కమిటీ వాళ్ళు ఉంటారో వారు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. కొంతమంది అక్కడ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ యొక్క వాలంటీర్స్ని పెట్టుకునేసి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
శ్రీకాళహస్తి పోలీస్ తరపున రాబో వినాయక చవితి పండగ పురస్కరించుకొని కొన్ని సూచనలు మరియు నిబంధనలు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్రమ వసూళ్ళకి పాల్పడరాదు, ప్రజలకి భయభ్రాంతుల్ని గురి చేయరాదు. తర్వాత రోడ్డుకి అడ్డంగా మండపాలు వేసి ప్రజల రాకపోకలకి అవాంతరాలు కలిగే విధంగా చూడరాదు. మరియు రికార్డ్ డ్యాన్సులు, డీజేలు అనుమతించబడవు. అక్రమంగా విద్యుత్ వినియోగం చేసి ప్రజల ప్రాణాలకు ఇబ్బంది కలిగే విధంగా అతుకులు వేసినటువంటి వైర్లను వాడి ప్రజల ప్రాణాలు తీయకుండా చూడాల్సిన బాధ్యత ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులకే ఉంటుంది. అంతేకాకుండా పరిమితికి మించి పొడవైన విగ్రహాలు దయచేసి కొనరాదు. ఎందుకంటే పట్టణంలో ఇరుకు రోడ్లు మరియు కరెంట్ లైన్లు అనేవి ఉన్నాయి కాబట్టి కూడా పరిమితికి మించి ఎక్కువ ఆడంబరాలకు పోయి పొడవైన విగ్రహాలు తీసుకొని వస్తే అవి అనుమతించబడవు. ప్రజలందరూ కూడా పర్మిషన్ పొందే ముందర ఖచ్చితంగా అంటే విగ్రహం యొక్క పొడవు ఎప్పుడు పెడతారు, ఎక్కడ పెడతారు, ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఏ యొక్క రూట్లో పెడతారు విషయాలు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. మరియు కమిటీ సభ్యులు పూర్తి బాధ్యత వహిస్తారని చెప్పి పోలీసుకి ఒక నిబంధన సూచకమైనటువంటి లెటర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అట్లు ఎవరైనా తప్పితే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ వారికి సహకరించి సంతోషంగా ఈ పండగ వాతావరణాన్ని జరుపుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత ప్రజలందరిపైన ఉందని మేము ఈ విషయంగా తెలియపరచుకుంటున్నాము. ప్రజలకి పోలీసులు ఎప్పుడూ స్నేహితులుగా, సహాయకారులుగా ఉంటారు. కానీ దయచేసి మమ్మల్ని మీరు విలన్లుగా చూడొద్దండి. ఈ పండగలో ఉన్నటువంటి ఎటువంటి నిబంధనలైనా సరే అతిక్రమిస్తే వాళ్ళని ఉపేక్షించేది లేదు. 30 పోలీస్ యాక్ట్ ప్రకారం కఠినమైన శిక్షలు అమలు చేయడం జరుగుతుంది. మరియు చిట్ట చివరిగా వారు పెట్టినటువంటి విగ్రహానికి పర్మిషన్ లేకుండా ఏదైనా అనివార్య సంఘటనలు అక్కడ చోటు చేసుకుంటే పోలీసు యొక్క చర్య అనేది కఠినంగా, తీవ్రంగా ఉంటుందని ఈ యొక్క ప్రెస్ మీట్లో మీ అందరికీ చెప్పడం జరిగింది. దయచేసి ప్రజలందరూ కూడా పోలీసు సహకరించాలి.